హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. ఎంత గొప్ప అద్భుతమైన జీవితాన్ని మేరాబు ఒక జీవితం దేవుడు చక్కగా తీర్చిదిద్దిన జీవితాన్ని, దావీదుతో పెనవేసబడిన జీవితము, దావీదుతో పెళ్లి చేసుకోవాల్సిన జీవితం, మేరాబు తన ఒక జీవితాన్ని నాశన కూపంలోనికి తోసిన సౌలు కదా. ఎందుచేత? అసూయ. అభివృద్ధి పొందాలి. అభివృద్ధి ఎక్కడుంది చూద్దాం. దేవుడికి మహిమ కలుగును గాక. ఆది కాండంలో తొమ్మిదో అధ్యాయము మొదటి మొదటి వచనం చూద్దాం. మరియు దేవుడు నోవాహును అతడి కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండింపుడి. హల్లెలూయా. మీ భయము మీ బెదురును అడవి జంతువులన్నిటికీ ఆకాశ పక్షులన్నిటికీ నేల మీద పాకు ప్రతి పురుగుకును సముద్రపు చేపలన్నిటికీ కలుగునని మీ చేతికి అప్పగింపబడి ఉన్నవి. దేవునికి స్తోత్రం. ఏది కూడా మనము తీసుకోకుండా లేదంట, అన్నీ మనకు లోబడాలంట. కానీ లోబడుతున్నాయా? కుక్కను చూస్తే భయం, పిల్లిని చూస్తే భయం, పులిని చూస్తే భయం కదా, పామును చూస్తే భయం. అన్నిటినీ దేవుడు ఏం చేసిండంట? మనకు లోపరిచిండంట. వాటన్నిటిని మనం ఏలాలి, తినాలి, మనకి ఏది ఇష్టం ఉన్నది వాటిని తీసుకోవాలి. కానీ మనకు వాటిని చూస్తేనే భయం వచ్చేస్తుంది. మన భయము వాటికి ఉండాలంట, కానీ వాటి భయమే మనకు వస్తుంది కదా. భయంకరమైన భయం. పులిని చూస్తే ఎవరైనా ఉంటారా? ఎవ్వరు ఉండరు. ముంగట పరుగు పరుగు కదా. అటువంటి భయంకరమైన జీవితాల్లో, భయంకరమైన పరిస్థితుల్లో కూడా అవి మనకి లోబడాలి, మీరు అభివృద్ధి చెందబడాలి అని దేవుడు నోవాతో అంటుండు కదా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. జల ప్రవాహము నుండి నోవహు అతని యొక్క భార్య, కుమారులు, వారి యొక్క కోడళ్ళు, మొత్తం ఎంతమంది? ఎనిమిది మంది నోహాతో రక్షింపబడ్డారు కదా. అప్పుడు దేవుడు అన్నాడు, మీరు రక్షింపబడమే కాదు, ఫలించాలి. ఫలింపు ఇంపార్టెంట్. రక్షణ మొదటి మెట్టు మాత్రమే. మనం రక్షింపబడడం మొదటి మెట్టే. మొదటి మెట్టు తర్వాత రెండో మెట్టు ఎక్కొద్దా? అక్కడే నిలబడతామా కదా? రెండో మెట్టు కూడా ఎక్కుతాం. ఫలించాలి, అభివృద్ధి పరచబడాలి, విస్తరించాలి, మంచి పేరు ఖ్యాతి ఘనత తెచ్చుకోవాలి, దేవునిలో ఫ-, వరాలతో ఫలించాలి, ఆత్మీయ ఫలాలతో ఫలించాలి. ఒక స్టెప్, ఒక స్టెప్, ఒక స్టెప్ దేవునిలో మనం ఎదుగుతూనే ఉండాలి. కానీ మేరాబు ఏ స్టెప్ ఎక్కలేదట. దేవుడికి మహిమ కలుగు. ఏ స్టెప్ ఎక్కలేదు, ఎక్కే అవకాశము తనకి రాలేదు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగు. దావీదుని చేసుకోవాలి, కానీ దేవుడు అంటూ నువ్వు ఫలించాలి అంటే నా దగ్గర నిలిచి ఉండాలి. ఆయన యందు నిలిచి ఉంటేనే కానీ మన బలము అనుదినము ఫలింపదు. అనుదినము మనం ఫలం పొందుకోం. అనుదినము మన జీవితాలు ఆయనలో ఫలించాలి. క్రీస్తులో ఫలముంది. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు జీవితం ఎప్పుడైతే మనం జీవిస్తామో ఆ జీవితానికి ఒక ఆశీర్వాదము, ఒక ఆదరణ, ఒక అవకాశము మనకు దొరుకుతాయి. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము యోహాను సువార్త పదిహేనో అధ్యాయము మొదటి వచనం నుంచి చూద్దాం. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగ ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దేవునిలోని పనికిరాని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. దేవునిలో కూడా పనికి రాకపోతే తీసేస్తాడు దేవుడు. పనికొస్తేనే పెట్టుకుంటాడు. పని చేసే వాళ్ళు ఇష్టం దేవుడికి. చురుకైన వాళ్ళు కావాలి. సోమరులు దేవుడికి అవసరం లేదు. అందుకే చీమలని సాక్ష్యంగా పెట్టిండు. సోమరులారా మీరు చీమల దగ్గరికి వెళ్ళండి, అవి ఎంత షార్ప్. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కానీ తనంత తాను ఎలాగ ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలింపరు. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి ఏమీ చే వేరుగా వెళ్ళిపోయిందంట. దావీదుకు దూరంగా వెళ్ళిపోయింది. ఎక్కడో దూరం నుంచి తీసుకొచ్చిండు, అద్రియన్ని తీసుకొచ్చి వివాహం చేసిండు కదా. ఫలింపు చాలా ఇంపార్టెంట్. తండ్రి యేసానికి స్తోత్రం. గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తుంది తండ్రి. నీ బిడ్డలు దీవించి ఆశించి కృప చూపించి గొప్ప ధన్యత దయచేయండి. మా మహిమతో నింపండి. ఫలింపుల బిడ్డలను విస్తరింపజేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.